Hi friends, welcome to our channel. నేను మీ ప్రిన్స్ లైసిని. సో ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే ఎగ్ ఆమ్లెట్తో కర్రీ చేస్తున్నాను. ఎలా ఉందో ఒక్కసారి అయితే టేస్ట్ చేసి చూడండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అందరు కూడా ఇష్టంగా తింటారు. ఈ కర్రీ అన్నం అన్నంలో, చపాతీలో, రోటీలోకి కూడా అదిరిపోతుంది. మరి ఆమ్లెట్ తో నోరూరించే కర్రీ ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాం. ఈ రుచికరమైన కర్రీ తయారీ కోసం ముందుగానే ఒక గిన్నెలోకి కోడిగుడ్డుని పగలగొట్టుకొని పోసుకోవాలి. ఆపై అందులోకి పావు టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు, మిరియాల పొడి వేసుకోవాలి. అంతా బాగా కలిసే విధంగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి బాగా హీట్ అయిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత ముందుగా గుడ్డు మిశ్రమం ఉంది కదా, అదే మనం గుడ్డు పగలు కొట్టుకొని మసాలాలు అన్నీ వేసుకొని బాగా కలిపి పెట్టుకున్నాం కదా, సో దానైతే వేసుకోవాలి. వేసుకొని అది బాగా కాగిన తర్వాత రెండో వైపును తిప్పుకొని వేసుకోవాలి. రెండో వైపు కూడా బాగా కాగిన తర్వాత గెరిటతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి అబ్బా, చాలా బాగుంటుంది. మీరు మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అలా ఉంటుంది టేస్ట్ కూడా. సో నా కోసం అయితే ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మళ్ళీ ఇంకో కడాయి పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత ముందుగా ఆనియన్స్ ఉన్నాయి కదా, ఒక నాలుగైదు ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను అని చెప్పాను కదా, సో వాటిని అయితే వేసుకోవాలి. వేసుకొని అవి కూడా బాగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో నేనైతే వేయలేదు, స్కిప్ చేశాను అన్నమాట. సో మీరైతే వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఒక కలర్లో వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి. సో నేనైతే ఒక గరిటె తీసుకొని అంతా బాగా ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే చేయండి. ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి, ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉండకుండా. సో పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను నేను మళ్ళీ. చూడండి, ఇప్పుడైతే వేసుకోలేదు ఫస్ట్ అయితే, ఇప్పుడైతే వేసుకున్నాను, ఎందుకంటే కర్రీ చాలా బాగుంటుంది కదా, అందుకోసమని వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి.
అంతా ఒకసారి గెరిట తీసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉండకుండా అంతా ఒకసారి బాగా మిక్స్ అయ్యే విధంగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మగ్గిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం మిశ్రమంని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ముందుగా ఒక టూ టమాటోస్ తీసుకొని సన్నగా తరుముకొని వేసుకున్నాను. అవి కూడా బాగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. టమాటోస్ బాగా ఉడికిపోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటో ముక్కలు ఉడికిపోవాలి కదా, సో అందుకోసమని నేనైతే వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి కూడా వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకొని లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకోవాలి. టమాటా పూర్తిగా వేగే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. చేసుకొని ఒక three or two tablespoon కారం అయితే వేసుకున్నాను చెప్పాను కదా, అది కూడా బాగా మగ్గిపోయే విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే నేను టమాటోస్ ముక్కలు ఉడికిపోవడం కోసం ఒక టూ కప్ వాటర్ అయితే వేసుకున్నాను. అవి కూడా బాగా ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, వాటర్ అయితే ఇప్పుడు ఉడికిపోయే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. మిశ్రమం కాస్త చిక్కబడే విధంగా ఒకటి లేదా రెండు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో గరం మసాలా అయితే వేసుకోవాలి. వేసుకొని అది కూడా బాగా ఉడికిపోయిన తర్వాత ముందుగా మనమైతే ఆమ్లెట్ ముక్కల్ని కట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసు ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక ఐదు లేదా పది నిమిషాల పాటు ఆ మిశ్రమం అంతా ఆమ్లెట్ ముక్కలకి పట్టే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర తురుముతో గార్లిష్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఆమ్లెట్తో నోరూరించే కమ్మని కర్రీ రెడీ.